ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం మేధామహం ప్రథమా బ్రహ్మణ్వతీం బ్రహ్మజుతాం ఋషిష్టుతాం ప్రపీతాం బ్రహ్మచారిభిః దేవానాం అవసేహువే. అథర్వవేద మంత్రము భావార్థము: మేధస్సు లేకున్నా నేను నష్టపోవుదును. బాగుగా చదువుచున్నను, అత్యుత్తమమగు ఉపదేశములను వినుచున్నను ధారణ చేయలేకున్నాను. కలరా తగిలిన వాని స్థితి ఎట్లుండునో నా శారీరక మానసిక అవస్థ అట్లున్నది. నాలో ధారణాశక్తి గల మేధస్సు తక్కువైనది. మేధాశక్తి లేని కారణమున భవిష్యత్తు ఉన్నతి ఆగిపోయినది. నాలో ఉన్న దివ్యమైన శక్తులు క్షీణించుచున్నవి. కావున నేను ఇప్పుడు మేధస్సును యాచించు భిక్షకుడనైతిని. ఇప్పుడు నా దివ్యమైన శక్తులు రక్షణ కొరకు మేధాదేవిని పిలుచుచున్నాను. వేదజ్ఞానమును ధారణ చేయుటకు సర్వశ్రేష్టమైనటువంటి మేధస్సే తగినది. అందుచేతనే బ్రహ్మజ్ఞానులు, బ్రహ్మనిష్ఠులు, బ్రాహ్మణులు, ఋషులు, సాక్షాత్ దర్శనము చేసుకొనగలిగిన మునులు మేధస్సు యొక్క శక్తిని స్తుతింతురు. మేధామృతమును బ్రహ్మచారులు పానము చేసి తేజస్వులు బ్రహ్మచర్య శక్తిచే పూర్ణులు అయి తమలో ముల్లోకములను సర్వదేవతలను ధారణ చేయుచున్నారు. అందువలన నేను మేధస్సును నాలోని దేవశక్తులు నశింపకుండుటకు నాలో చేరుమని ఆహ్వానించుచున్నాను. ఇక్కడ ఈ మంత్రములో భావార్థములో స్పష్టంగా భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, మనం ఆ పరమాత్మను మేధాశక్తిని కోరుకోవాలి. మేధాశక్తి లేనివాడికి ఉన్నతి లేదు. కావున ఋషులు, మునులు అందరూ కూడా జ్ఞానులు, విద్వాంసులు మేధాశక్తిని స్తుతిస్తారు. కావున నీవు ఖచ్చితంగా మేధాశక్తి లేనప్పుడు ఒక కలరా వచ్చిన వాడు ఎట్లా ఉంటాడో అలా ఉంటాడు.
కావున సాధకుడు కంపల్సరిగా మేధాశక్తిని వాడు పెంపొందింప చేసుకోవాలి. అది ఒక భగవంతుని ధ్యానము ద్వారా, ఉపాసన ద్వారా లభిస్తుంది. కావున అందరూ కూడా మేధాశక్తి పెంచుకోవాలంటే రోజు గాయత్రి మంత్రాన్ని ఉపాసించాలి. అప్పుడు మీరు మేధాశక్తి పెరుగుతుంది. ఆ మేధాశక్తి వల్ల ఏమవుతుంది? తమలోనే ముల్లోకాలను సర్వదేవతలను ధారణ చేయుచున్నారు. ఈ విధంగా మేధాశక్తి ఎక్కువ ఉన్నటువంటి వారు బయట కాదు, తమ లోపలే తెలుసుకుంటున్నారంట. కాబట్టి ఇక్కడ మేధాశక్తి యొక్క గొప్పతనాన్ని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. మేధాశక్తి లేనివాడు ఉన్నతిని సాధించలేడు, అతనికి భవిష్యత్తులో ఉన్నతే లేదు. కాబట్టి మనం ఏదైతే వింటున్నామో, ఏదైతే చదువుతున్నామో దాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ కాలం గుర్తుపెట్టుకున్నప్పుడే నీ ఉన్నతి అనేది ఉంటుంది. కావున అందరూ కూడా ఈ మేధాశక్తి పెరగాలంటే మీరు ఒకటే సూత్రం, గాయత్రి ఉపాసకులు కండి, నిత్యం ఉపాసన చేస్తూ ఉండండి. బ్రాహ్మీ ముహూర్తంలో 4 గంటలకు లేచి 5:30 వరకు మీరు గాయత్రి ఉపాసకులుగా ఉండండి. తర్వాత రాత్రి కూడా 9 నుంచి 10 వరకు అట్లా, అది ఫ్రీ టైం అని చెప్తున్నా. ఇక మిగతా టైంలో కూడా మీరు ఫ్రీగా ఉంటే చేసుకోవచ్చు ఉపాసన. అలా ఎవరు గాయత్రి ఉపాసకులైతారో వారు మహామేధాశక్తి పెరుగుతుంది, మహామేధావులైతారు. ఋషులలో మునులలో ఏ మేధాశక్తి ఉందో అటువంటి మేధాశక్తి, ఆ ధారణాశక్తి లభిస్తుంది వారికి. కావున మేధాశక్తి లేకుండా అతను ఏ ఆధ్యాత్మికంగానే కాదు, వ్యావహారికంగా కూడా అతను ముందుకు పోలేడు. కావున అన్నిటికీ మేధాశక్తి అనేది చాలా అవసరమని ఇక్కడ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కావున ప్రతి ఒక్కరూ మేధాశక్తిని పెంచుకోవాలంటే అందరూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ గాయత్రి ఉపాసకులు కండి. అప్పుడు మనకు మేధాశక్తి పెరుగుతుంది. ఓం తత్సత్.